అశరీరిగా అయిపోతే మీకోసం ఈ ప్రపంచమే సమాప్తమైపోతుంది. దేహాన్ని మరియు ప్రపంచాన్ని మర్చిపోతారు. దేహాన్ని మరియు ప్రపంచాన్ని మర్చిపోతారు. మీరు అశరీరిగా ఈ తండ్రిని స్మృతి చేస్తే మీకోసం ఈ ప్రపంచమే సమాప్తమైపోతుంది. దేహాన్ని మరియు ప్రపంచాన్ని మర్చిపోతారు. అశరీరి కావడం అంటే అన్నింటినీ మర్చిపోవడం. ప్రశ్న: తండ్రి ద్వారా పిల్లలందరికీ జ్ఞానమనే మూడవ నేత్రం ఎందుకు లభించింది? జవాబు: స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రి ఎవరో ఎలా ఉంటారో అదే రూపంలో స్మృతి చేసేందుకు మూడవ నేత్రం లభించింది. కానీ పూర్తి యోగయుక్తులుగా ఉన్నప్పుడే, అనగా ఒక్క తండ్రితో సత్యమైన ప్రీతి ఉన్నప్పుడే ఈ మూడవ నేత్రం పనిచేస్తుంది. బాబా లాజిక్ చెప్తున్నారు, రహస్యాలు చెప్తున్నారు చూడండి. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రి ఎవరో ఎలా ఉన్నారు, బాబా ఎవరు ఎలా ఉన్నారు, బాబా జ్యోతి స్వరూపులు, సర్వుల సద్గతి దాత, సర్వాత్మల పిత అయినారు, అతి సూక్ష్మ బిందు స్వరూపుడు, ఎవరు ఎలా ఉన్నారు అదే రూపంలో స్మృతి చేసేందుకు మూడవ నేత్రం లభించింది. ఈ స్థూల నేత్రాల ద్వారా బాబా వాళ్ళని మనము చూడలేము. కానీ పూర్తి యోగయుక్తులుగా ఉన్నప్పుడే, అనగా ఒక్క తండ్రితో సత్యమైన ప్రీతి ఉన్నప్పుడే ఈ మూడవ నేత్రం పనిచేస్తుంది. మనం ఒక్క బాబాతో ప్రీతిని పెట్టుకున్నామంటే అప్పుడే మన మూడవ నేత్రం పనిచేస్తుంది, యోగయుక్తులుగా ఉంటే. ఎవరి నామరూపాలలో చిక్కుకోరాదు. పరమాత్ముణ్ణి ప్రేమించడంలోనే మాయ విఘ్నాలు కలగజేస్తుంది. ఇందులోనే పిల్లలు మోసపోతారు. ఎన్ని ధారణా విషయాలు బాబా వాళ్ళు చెప్తున్నారు. మధురమైన పిల్లలారా, మీరు అశరీరిగా ఈ తండ్రిని స్మృతి చేస్తే మీకోసం ఈ ప్రపంచమే సమాప్తమైపోతుంది. దేహాన్ని మరియు ప్రపంచాన్ని మర్చిపోతారు. మనం ఈ అవ్యక్త మాస సందర్భంగా ఈ యొక్క ఆలోచన మనం చేయాల. వ్యక్తము నుండి అతీతంగా దేహాన్ని ఎలా మర్చిపోవాలా అనే ఆలోచన మనకు ఉండాల. తర్వాత ప్రశ్న అడుగుతున్నారు బాబా, జ్ఞానమనే మూడవ నేత్రం ఎందుకు లభించింది అంటే, స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రి ఎవరో ఎలా ఉన్నారో అదే రూపంలో స్మృతి చేసేందుకు మూడవ నేత్రం లభించింది. కానీ పూర్తి యోగయుక్తులుగా ఉన్నప్పుడే, అనగా ఒక్క తండ్రితో సత్యమైన ప్రీతి ఉన్నప్పుడే ఈ మూడవ నేత్రం పనిచేస్తుంది. ఎవరి నామరూపాలలోనూ చిక్కుకొని ఉండరాదు. పరమాత్ముని ప్రేమించడంలోనే మాయ విఘ్నాలు కలగజేస్తుంది. ఇందులోనే పిల్లలు మోసపోతారు. ఎన్ని ధారణా పాయింట్లు! నామరూపాల్లో చిక్కు.